కాకినాడ జిల్లా పెద్దాపురం పట్టణంలో సాగర్ మున్సిపల్ హైస్కూల్ ప్రాంగణంలో గ్రాడ్యుయేషన్ డే పురస్కరించుకుని ఐసీడీసీ ప్రాజెక్టు ఆధ్వర్యంలో అంగన్వాడీ పిలుస్తోంది రా కార్యక్రమంలో నిర్వహించారు. సిడిపిఓ ఉషా అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప, మాజీ మున్సిపల్ చైర్మన్ రాజా సూరిబాబు రాజు పాల్గొనగా ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప మాట్లాడుతూ అంగన్వాడీ కేంద్రాల్లో నాణ్యమైన ప్రమాణాలు పెంపొందించేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని తెలిపారు.
పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈరోజు అంగన్వాడీ మరి ఆధ్వర్యంలో పిల్లలందరినీ కూడా 5వ మరి సంవత్సరం వరకు కూడా పిల్లల్ని అంగన్వాడీ సెంటర్స్లో చదివించి ఇప్పుడు మరి 5వ క్లాసు పూర్తయి 6వ క్లాసులో జాయిన్ అవ్వడానికి ఈ గ్రాడ్యుయేషన్ డే ఏర్పాటు చేసి మరి మన మున్సిపల్ స్కూల్లో జాయిన్ చేయడానికి మరి వీళ్ళందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. వారందరికీ కూడా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా అంగన్వాడీలో మరి చిన్నప్పటి నుంచి కూడా మరి అంగన్వాడీ ప్రభుత్వం ద్వారా అంగన్వాడీ ఏర్పాటు చేసి పిల్లలందరికీ కూడా 4 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 3 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల వరకు కూడా అంగన్వాడీలో మరి వీళ్ళందరికీ కూడా విద్యని చెప్పడం, 5 సంవత్సరాలు పూర్తయిన తర్వాత 6వ సంవత్సరంలో స్కూల్స్లో జాయిన్ అవ్వడానికి వీళ్ళందరినీ కూడా సన్నద్ధం చేసినందుకు
ఇంకో పిల్లాడు ఫ్రీ. చాలా కాన్వెంట్స్ అలా ఉన్నాయి. మాకు పనసపాడు ఆ ఏరియాలో అయితే థర్డ్ బెటాలియన్ స్కూల్ ఏపీఎస్పీకి వెళ్ళిపోతుంది సార్. అలాగే కాన్వెంట్స్ ఎక్కువగా ఉండడం వల్ల 3 సంవత్సరాలు నిండిన పిల్లల్ని అంగన్వాడీలో కాకుండా వాళ్ళు నేరుగా కాన్వెంట్లో జాయిన్ చేస్తూ ఉన్నారు. సార్ వినియోగించుకోవాలి. అలాగే గవర్నమెంట్ స్కూల్లో కూడా సదుపాయాలు అన్నీ మెరుగ్గా ఉన్నాయి కాబట్టి మీరు వినియోగించుకోవాలని మేము కార్యక్రమాలు చేపడుతున్నాం సార్. దానికి మీ సహాయంతో భవిష్యత్తులో ఇంకా ఎక్కువ నమోదు జరుగుతుందని కోరుకుంటున్నాం. దీని మీద మీ సందేశం.
అందరికీ నమస్కారం. సుబ్బరాజు గారు, సిడిపో గారు, కౌన్సిలర్స్, పెద్దలు సత్యనారాయణ గారు, వేదిక నుంచి పెద్దలందరికీ, ఇక్కడ వచ్చేసిన పత్రికా విలేకరులందరికీ నమస్కారం. పిల్లలందరూ కూడా దేవుడు చాలా సంతోషం. ఇలా అంగన్వాడీ ఉద్దేశం ఏంటంటే గర్భిణీ స్త్రీలకి, చిన్నపిల్లలకి కూడా ఒక ఆటపాట నేర్పి చదువుకి సిద్ధం చేసే విధంగా చర్యలు తీసుకోవడం కోసం అంగన్వాడీ ఏర్పాటు చేయడం జరిగింది. అంగన్వాడీ మరి గత ప్రభుత్వంలో మరి ఎలా ఉన్నా కానీ చంద్రబాబు నాయుడు టైంలో 14-19లో అంగన్వాడీ ఒక కళ కూడా వచ్చింది. ఎందుకంటే ఎలా గర్భిణీ స్త్రీల్ని వాళ్ళకి కావాల్సిన అన్నీ చేయటం, అనేక ఫంక్షన్లు చేయటం, అలాగే పిల్లలందరూ కూడా బాగా చదివించడం అన్నీ కూడా జరిగింది. గత 5 సంవత్సరాలు కొంచెం ఇబ్బందులు పడి చేయాలని ఓ మార్పు రావాలంటే మన టీచర్స్లోనే రావాలి. టీచర్స్ ఎంకరేజ్ చేయాలి, పిల్లలందరూ కూడా తేవాలి, బాగా చెప్పాలి. బాగా చెప్పి ఇవాళ మంచి ఎడ్యుకేషన్ ఇస్తే ఖచ్చితంగా తల్లిదండ్రులు మార్పు వస్తుంది. తల్లిదండ్రులు కూడా ఇలా కాన్వెంట్ అంటున్నారు కానీ కాన్వెంట్ కంటే మించి ఇలా ఆ ఎలిమెంటరీ స్కూల్ కూడా బాగా చెప్తున్నాయి. దాని ఆ వాతావరణం తీసుకొచ్చి మీరు ఎక్కువ మంది ఇక్కడికి వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి టీచర్స్ కూడా కోరుతూ అంగన్వాడీ యాక్టివిటీస్ కూడా బాగా పెంచాలి. ఇవాళ బిల్డింగ్స్ అనేవి కూడా చాలా మటుకు కట్టవలసిన అవసరం ఉన్నాయి. మన పెద్దాపురంలో ఆఫీసు కూడా పూర్తి చేయడం కానీ అది కూడా పెండింగ్ కూడా అవన్నీ కూడా పూర్తి చేసి ఒక మంచి వాతావరణం తీసుకుని అంగన్వాడీ మూమెంట్ని తీసుకొస్తామని చెప్పేసి మీకు అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మేడం గారు మీరు కొంచెం, మేడం గారు మీరు కొంచెం అటు పక్కన కొంచెం అటు తిరగండి సరిపోదు.
అలా అలా తిరగండి, పట్టుకోండి, అలా చూడండి
ఇదిగో పట్టుకు అలాగా అలా చూడు.
సార్ రాజు గారు
ఇలా ఇక్కడ ఇక్కడ అలా ఉన్నా. ఏం రాజారా ఇప్పుడు పేరు
మీరు నేమ్స్ మార్చండి.
మా కౌన్సిలర్ గారు మీరందరూ కూడా.
వీళ్ళందరి నుంచి.